machilipatnamlo ఓ వ్యక్తి మద్యం మత్తులో ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి ముప్పు తిప్పలు పెట్టాడు. కుక్క పిల్లను తీసుకొచ్చి తన పిల్లికి వైద్యం చేయాలంటూ గొడవకు దిగాడు. అది పిల్లి కాదు కుక్క అని పశు వైద్యశాలకు తీసుకెళ్లాలని చెప్పినా వినకుండా నానా హంగామా చేశాడు. నా చేతిలో ఉన్నది కుక్క కాదు పిల్లే అంటూ భీష్మించాడు. కాసేపటికి పోలీసులు అతడికి నచ్చజెప్పి తీసుకెళ్లినట్లు సమాచారం.
కుక్క
ఆ? మరి ఏంటిది అది? నీకేం కనపడుతుంది? నీకేం కనపడుతుంది?
నీకేం కనపడుతుంది?
కుక్క పిల్ల కనపడుతుంది మాకు.
పిల్లి పిల్ల నీకు కనపడలేదు.
ఆ. దొబ్బి తాగితే అలాగే ఉంటుంది పిల్ల.
నువ్వు తాగావు, నేను తాగా, నాకు అర్థం కాలేదు.
ఆ, నేను తాగా, నేను తాగా.
మరి నీకు పిల్లి పిల్లి పిల్ల కుక్క పిల్ల నువ్వు తాగావు, నేను తాగా, నాకు అర్థం కాలేదు.
ఓపీలో కానిస్టేబుల్ పేరు తీసుకుని వెళ్ళి
సంబంధమైన ఏం చేస్తాం? ఇదిగో అందరినీ ఇదిగో డొక్కాడిచ్చేసి నాడిచ్చేసి మేము ఇదిగో అలాగే ఉంటాం మేము.
చక్కగా మాట్లాడుతున్నావు, శుభ్రంగా మాట్లాడుతున్నావు. నువ్వు దాన్ని తీసుకెళ్ళాల్సిన చోట చెప్తే ఆ కుక్క కూడా బతుకుద్ది. నువ్వు అది చూడు, ఇక్కడ వాదం కాదు.
అరే బాబు, ఇది కుక్క కదా పిల్లిరా.
సరే, పిల్లిని తీసుకెళ్ళి మేడం. నీ దృష్టిలో పిల్లి,
నా దృష్టిలో పిల్లి ఏంటి?
నా దృష్టిలో కుక్క పిల్ల. అది పిల్లే. వెళ్ళి తీసుకెళ్ళి పసుపు రాసుకో. ఓ పగిలిపోతూ కొడతామని పిచ్చ పిచ్చగా మాట్లాడావంటే ఎవడు నువ్వు?
నేను మంచోడిని.
నువ్వు పిచ్చ పిచ్చగా మాట్లాడే గో పగిలిపోతామని అనుకున్నావు.
ఇదిగో ఇక్కడ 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 ఇంతమంది ఉన్నారు.
ఏయ్, ఏ వసంత, ఏ ఎలా కానిస్టేబుల్ పిలువ.
ఇది నిన్నేమంటారండి? నిన్నేమంటారు?